Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన చెవులలో జొచ్చెను. రెండో సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడలా నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ రాని మనిషి, కష్టం లేని కుటుంబం, బాధ దుఃఖం లేని బ్రతుకులు ఉండవు కదా. ఏ వ్యక్తి జీవితంలో చూసినా శ్రమలే. అయితే శ్రమ సంభవించిన దినమున ఎక్కువ శాతం మనుషులనే ఆశ్రయిస్తూ ఉంటాము కదా. వారేదైనా సహాయం చేస్తారేమోనని వారి మీదనే ఆధారపడుతూ ఉంటాము. పదే పదే నాకు సహాయం చెయ్యండి, నా బాధను వినండి, నాకు తోడుగా ఉండండి అని ప్రాధేయపడుతూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని నమ్మిన నీవు, ప్రతి దినము ఆయనకు ప్రార్థించే నీవు ఏదైనా శ్రమ సమస్య విషయమై మనుషుల వైపు చూసినంత కాలం నీకు నిజమైన సంపూర్ణ సహాయం దేవుని యొద్ద నుండి రాదండి. వారి సహాయం నువ్వు అడిగినంత కాలం నీ శ్రమ, నీ కష్టం తీరదు. ప్రతి సమయంలో సిగ్గు, అవమానమే ఎదురవుతుంది. నెమ్మది ఉండదు, సంతోషం కరువవుతుంది. ఎప్పుడైతే ముందుగా నీవు దేవుని సహాయాన్ని అడుగుతావో, ఆయన మీద ఆధారపడతావో, అప్పుడు నీకు దేవుని యొద్ద నుండి సంపూర్ణ సహాయం దొరుకుతుందండి. ఆ దేవుడు నీ మొర ఆలకించి నీ ప్రార్థనకు చెవి యొగ్గితే ఇంకెక్కడుంటుందండి నీ సమస్య? ఇంకెక్కడుంటుందండి నీ శ్రమ? తప్పకుండా నీ శ్రమల నుండి, కష్టాల నుండి నీవు విడుదల పొందుకుంటావు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తారో, ఎవరైతే వేదనతో భారమైన హృదయంతో మొరపెడతారో, ఆయనను బ్రతిమిలాడతారో వారి బాధను ఆ దేవుడు చూస్తాడండి. వారి ప్రార్థనను ఆయన వింటాడు, వారికి సహాయం అందిస్తాడు, గొప్ప విడుదలను దయచేస్తాడు. ఈనాడు నువ్వనుకోవచ్చు, నా శ్రమలను తీర్చేదెవరు, నా దుఃఖాన్ని తొలగించేదెవరు, నా బాధలకు నా సమస్యలకు విడుదలనిచ్చేదెవరు, నా అక్కర తీర్చేదెవరు, ఈ శత్రువుల నుండి ఈ సమస్యల నుండి నన్ను తప్పించేదెవరు అని నువ్వు బాధపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను పుట్టించినవాడు, నిన్ను తల్లి గర్భమున వేసినవాడు, నీ పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచి నీకు గొప్ప రక్షణనిచ్చిన నీ దేవుడు నీ శ్రమల నుండి, నీ కష్టాల నుండి, నీ శోధనల నుండి, నీ సమస్యల నుండి నిన్ను రక్షించలేడా?
నిన్ను కాపాడకుండా ఉంటాడా? నీ కన్నీటిని తుడవకుండా ఆయన ఉండగలుగుతాడా? ఉండలేడండి. మనమైతే ప్రార్థించకుండా ఉండగలుగుతాము. వాక్యం చదవకుండా, సన్నిధికి వెళ్లకుండా, మన బ్రతుకును మార్చుకుని దేవునికి ఇష్టడిగా బ్రతకకుండా ఉండగలుగుతున్నాము. ఆ దేవుడు మనల్ని బట్టి దుఃఖిస్తున్నాడండి. ఎంతగానో కన్నీరు కారుస్తున్నాడు. దినమంతా మన వైపు తన చేతులను చాపుతున్నాడు. మనం మాత్రం దేవుని వద్దకు వెళ్ళని వారిమిగా, ఆయన మాట వినని వారిమిగా ఉంటున్నాము. కఠిన హృదయాన్ని కలిగి జీవిస్తున్నాము. కానీ సర్వలోకమును సృష్టించి సర్వమానవాళి కొరకు ప్రాణం పెట్టి నిత్యము తన కనుపాప వలె కాపాడుతూ కునుకక నిద్రించక విశ్రాంతి లేక తన బిడ్డలను చూచే దేవునికి మనం శ్రమలో, బాధలో, సమస్యలో ఉండి మొరపెడుతుంటే ఆయన వింటూ చూస్తూ ఉండేవాడు కాదండి. వెంటనే లేచి తన బిడ్డలకు రక్షణ కలగజేసేవాడు, వారికి సహాయం చేసే కరుణ జాలి హృదయం గలవాడు మన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడంటున్నాడు, నా శ్రమలో, నా కష్టంలో నేను యెహోవాకు మొరపెట్టాను, నా దేవునికి నేను ప్రార్థన చేశాను. ఆ దేవుని ఆలయంలో నా ప్రార్థనను ఆలకించి అంగీకరించాడు. నా మొర ఆయన చెవులలో చొచ్చియున్నదని పలుకుతున్నాడండి భక్తుడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మనకుందా ఈ విశ్వాసం? మనలో ఉందా ఇంత గొప్ప నమ్మకం? మనం చెప్పగలుగుతున్నామా ఈ మాటలను? ఈ దినము నుండి మనం కూడా భక్తుని వలె విశ్వాసంతో ప్రార్థించుదాము. నమ్మకంతో ఆ దేవుని సహాయం కొరకు కనిపెడదాము. ఆ దేవుడు మన ప్రార్థన ఆలకించి అంగీకరించాలంటే మన బ్రతుకును మార్చుకోవాలండి. దేవుని కొరకు జీవించాలి. తగ్గింపు హృదయంతో ప్రార్థించాలి. అన్నిటికంటే ముఖ్యంగా ముందుగా మన జీవితంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నీ హృదయంలో ఉన్న బాధేమిటి? ఏ సమస్య నిన్ను అతిగా కృంగదీస్తుంది? ఎలాంటి శ్రమ నిన్ను నిత్యము బాధిస్తుంది? నీ హృదయంలో దుఃఖాన్ని, భయాన్ని, వేదనను కలిగిస్తూ నీకు నెమ్మది లేకుండా చేసి నిన్ను నిత్యము వెంటాడి బాధ పెట్టే శ్రమ ఎలాంటిది? నీ కుటుంబ పరిస్థితులను బట్టి నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీ భర్తను, నీ భార్యను, నీ బిడ్డలను బట్టి ఆ దేవునికి మొరపెడుతున్నావా? ఉద్యోగ సమస్య నిన్ను కలవరపెడుతుందా? ఆర్థిక కొరతలు, అప్పుల బాధలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా? ప్రియ దేవుని బిడ్డ, ఇలా నీ శ్రమ ఎలాంటిదైనా, నీ అక్కర ఏదైనా నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడని, నీకు సహాయం చేస్తాడని నువ్వు మరచిపోవద్దు. ప్రార్థించు, మొరపెట్టు. నీకు గొప్ప విడుదలనిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. నీ శ్రమలలో, నీ కష్టంలో, నీ వ్యాధి బాధలలో దేవునికి ప్రార్థించితే ఆ దేవుడు తప్పకుండా నీ ప్రార్థనను ఆలకించి నీ మొరలను చెవియొగ్గి నీకు సహాయం చేస్తాడు. తన ఆలయంలో నీ ప్రార్థనలు ఆలకించేవాడండి నీ దేవుడు. కాబట్టి ఎల్లప్పుడూ దేవుని సన్నిధిని అంటుకట్టుకుని జీవించే వారిమిగా ఉంటే, దేవుని సన్నిధిలో చేరి ఆయనకు నిత్యము మొరపెట్టే వారిమిగా ఉన్నట్లయితే దేవాది దేవుని సహాయం మనం ఎంతగానో పొందుకుంటాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకు, వాక్యాన్ని నిర్లక్ష్యం చెయ్యకు, దేవుని సన్నిధికి వెళ్లకుండా ఉండకు. వీటన్నిటిని నువ్వు చేసిన నాడే నీ శ్రమల నుండి, నీ కష్టాల నుండి నీవు గొప్ప విడుదలను పొందుకుంటావు. నీకు దేవుని సహాయం అత్యధికంగా లభిస్తుంది. నీ ప్రార్థనలకు జవాబు వస్తుంది. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి. మమ్మును పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను రక్షించినారు అయ్యా. గడిచిన దినమున మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా, మీరు మాకు అందించిన లేఖన భాగాల్ని బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. భక్తుడైతే దేవా, తన శ్రమలో, తన బాధలో మీకు మొరపెట్టినాడు తండ్రి. అయ్యా, మీ సన్నిధిలో చేరి మీరు ఆలకించేంత వరకు మీకు ప్రార్థిస్తూనే ఉన్నాడు దేవా. అయ్యా, మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నాడు. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈనాడు దేవా, మేము కూడా మా శ్రమలలో, మా కష్టాలలో మీకు మొరపెట్టే హృదయాన్ని కలిగి ఉండేలాగున మీరే మాకు సహాయం చెయ్యండి. మా ప్రార్థన ఆలకించే దేవుడవైనా ఎల్లప్పుడూ మీ వైపు చూసే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, మా మొరలను వినే దేవుడోగా, మా ప్రార్థనలు ఆలకించే దేవుడోగా, వాటికి గొప్ప ప్రతిఫలం ఇచ్చే దేవుడోగా మా జీవితంలో ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన దినములలో దేవా, మీకు ప్రార్థించకుండా, మీ సన్నిధికి వెళ్లకుండా మా ఇష్టానుసారంగా జీవించాము తండ్రి. శ్రమలలో, కష్టాలలో, నష్టాలలో కూరుకుపోయిన వారిమిగా ఉన్నాము దేవా. విడుదల లేని వారిగా ఎంతో దుఃఖించాము తండ్రి. అయ్యా, మా స్థితిని ఎరిగి మాకిచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమున ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. నీ బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా, ఘనపరచండి దేవా. మీరే వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు వారి వారి పనుల విషయమై ప్రయత్నాల కొరకు వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలకు మేలు చేసే దేవుడో తండ్రి, కీడు నుంచి కాపాడే దేవుడో తండ్రి, శోధనల నుండి తప్పించే దేవుడో తండ్రి. నీ బిడ్డల్ని బలవంతులుగా చెయ్యండి దేవా. నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. శత్రువుల నుండి, అపాయాల నుండి, ఆటంకాల నుండి, ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు సకాలంలో నోటిఫికేషన్ వేసే మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించండి దేవా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలనుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఏ పరీక్షలో ఫెయిల్ అవుతూ వచ్చారో మరలా చదివి చక్కగా రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలాగున మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే కోల్పోయిన ఉద్యోగాల కంటే మరలా శ్రేష్టమైన జాబులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా సంబంధం కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహాల కొరకు ఆశ కలిగి జీవించే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. మీ చిత్తమైతే వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. వివాహ ప్రయత్నం అంతట్లో తోడయ్యుండండి దేవా. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించండి దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈ దినమున వివాహాలు చేసుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చండి దేవా. నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి భార్య భర్తలైన వారిని మీరు దీవించండి అయ్యా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. వారిలో ఉండే లోపాలను తీసివేయండి. కుటుంబంలో ఉండే పాపాలను శాపాలను కొట్టివేయండి. బిడ్డలు మీ ద్వారా శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా పొందుకొనుటకు మీరే సహాయం చెయ్యండి దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా అబార్షన్ అయి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ చిత్తమైతే మరలా చక్కటి సంతానం వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు అయ్యా నీ బిడ్డలైన వారు సొంత గృహాల కొరకు ఎదురు చూస్తుండగా వారి కోరికలను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని, వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దెంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి, వారి కోరికను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ ఏమిటో, కష్టమేమిటో, వారి సమస్య ఏమిటో సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, దయచేసి బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. నీ బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కష్టాలలో, శ్రమలలో, బాధల్లో ఉన్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. శోధనల గుండా వెళ్తున్న వారిని, నిందలు అవమానాల గుండా వెళ్తున్న వారందరినీ మీరు దృష్టించండి దేవా, కనికరించండి దేవా. బిడ్డల పట్ల మీరే గొప్ప మేలు చెయ్యండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, నింద అవమానం నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే సఫలతను, ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అప్పుల భారాన పడి నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక సతమతమవుతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి, కృప చూపించండి, వారి పట్ల అద్భుతాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు దేవా అనారోగ్య సమస్యలతో బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాధి బాధలు, రోగాలతోటి కృంగిపోతున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు దేవా. దయచేసి నీ బిడ్డలందరికీ మీరే గొప్ప స్వస్థత కార్యాన్ని జరిగించమని, సజీవులనుగా కాపాడమని, పడక మీద నుంచి లేచి మిమ్మల్ని స్తుతించే స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా మీ పరిచర్య చేసే సేవకులను, సేవకురాళ్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి. అయ్యా, బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. అయ్యా, సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని మీరు దూరపరచండి. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలు, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. మీరే వారికి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల పక్షమున మీరు పోరాడండి దేవా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించండి. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి.
కుటుంబ కలహాలను బట్టి, గొడవలను బట్టి బిడ్డలు ఎంతో బాధలను అనుభవిస్తుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నెమ్మది, సంతోషం, సమాధానం లేక రోదిస్తున్న ప్రతి బిడ్డ రోదనను మీరు వినండి దేవా. మీరే వారి ఎడల కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అత్తామామల్ని బట్టి, భర్తను బట్టి, భార్యను బట్టి వేదనలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్ళాలని ఆశ కలిగి జీవించే బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. వారి పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగున అద్భుతాన్ని చేయమని, ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం. వారి చేతి కష్టాన్ని దీవించండి. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చేయండి. సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఈ మాసమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. నూతన మాసంలో నూతనమైన కార్యముల చేత మమ్మను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నూతన మాసంలో దేవా, నూతనమైన ఆత్మ కలిగి మిమ్మను అత్యధికంగా సేవించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలుగా మమ్మను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా, చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు ప్రార్థిస్తుండగా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.